నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు ఆ యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు పదమూడు తర్వాత నుంచి సెప్టెంబరు ఒక రెండు మూడు నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరంగా ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనపడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనపడతాడనమాట. అయితే ఈయన ఆ సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఆ ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి ఆ అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఆ ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ ఓవర్లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే ఆ వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏమిటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క సంచారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో బృహస్పతికి తో కలిసి ప్రయాణం చేస్తున్న సమయంలో కెరియర్ లో కొత్త అవకాశాలు కానీ, మంచి మంచి అవకాశాలు కానీ, కొత్త అవకాశాలు వేరు, మంచి అవకాశాలు వేరు. అంటే గతంలో చేస్తూ మీకు రాబోయే అవకాశాలు, కొత్తగా ప్రయత్నం చేస్తే వచ్చే అవకాశాలు దూరం అయ్యే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో నిరాశ చెందకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయండి. అయితే వ్యాపారంలో ఊహించని ఫలితాలైతే రావు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అంత మాత్రమే. పది రూపాయలు లాభం రావాలి అని అనుకుంటే పది రూపాయల లాభమే వచ్చేటట్టు ఉంటుంది తప్ప పదకొండు రూపాయల లాభం వచ్చే స్థితి అయితే లేదు. అలా అని నేను వెయ్యి రూపాయలు కోరుకుంటాను అని అన్నట్టుగా కాదు, కానీ ఆ మీరు ఎంతైతే గతంలో ఆ కష్టపడ్డారో వ్యాపార నిమిత్తంగా కావచ్చు, లేదా ఇతరత్ర ఏ రకంగానైనా మీరు పెట్టిన కష్టానికి తగిన ఫలితము ఈ సమయంలో పొందబోతారనమాట. అయితే కుటుంబ సభ్యులతో మాటా మాటా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. చిన్న మాట అగ్గిలాగా మొదలయ్యి పెద్ద ప్రజ్వలమయ్యి మహా ఇదిగా ప్రచండంగా వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఆ దూరం అయ్యేటట్టుగా కూడా గోచరిస్తోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని దానికి సమన్వయ ధోరణితో సంయమనంతో వ్యవహరించినట్టయితే కొంత సద్దుమణిగే అవకాశం ఉంది. అయితే ఆర్థికంగా కొంత ఇబ్బందులతో పాటు అప్పులు చెయ్యవలసిన పరిస్థితి, మీకు రావలసిన సొమ్ము సకాలంలో రాకపోవడము, ఇవ్వవలసిన వాళ్ళు అబ్స్కాండ్ అవ్వడము, పారిపోవడము, లేదంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవటము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే వాయిదాలు వాయిదాల మీద పడే అవకాశం ఉంది. ఎవరైనా కోర్టు కేసుల్లో కానీ, స్థిరచరాస్తుల విషయంలో కోర్టుకు వెళ్ళడం కానీ, పోలీసు కేసుల్లో ఇరుక్కోవడం కానీ, గతంలో మీరు చేసిన తప్పిదాలకు ఇప్పుడు ఏదైనా ఇబ్బందుల్లో ఉండి ఉంటే ఆ ఇబ్బందులు తీరకుండా వాయిదాలు పడే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే కనుక ఆ అనారోగ్య సమస్యలు కొంతవరకు భరించగలిగేవే వచ్చే అవకాశం కనబడుతోంది. వాతావరణ నిమిత్తంగా జలుబు, జ్వరము, ఇలా చిన్న చిన్న దగ్గులు, వాతావరణ మార్పుల వల్ల వచ్చే ఆ ఇబ్బందులే తప్ప పెద్దగా అనారోగ్య సూచనలు అయితే కనిపించడం లేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఆ శుక్రవారం రోజు మీ యొక్క కష్టాన్ని చెప్పుకొని పరిసర ప్రాంతాల్లో ఉన్న దుర్గా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని చదువుకుని అమ్మవారికి మీ పేరిట పూజ చేయించుకొని ఎర్రని చీర కానీ ఆకుపచ్చ రంగు చీర కానీ అక్కడ అమ్మవారికి సమర్పించినట్టయితే కొంత అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు. దీంతో పాటుగా పేద మహిళకు ఎవరైనా కానీ పేద మహిళకు జాకెట్టు, చీర, పసుపు, కుంకుమ, గాజులు ఒక్కరికైనా సరే దానంగా ఇచ్చినట్టయితే కూడా కొంత మంచి ఫలితాలు పొందుతారు. అయితే శనివారం రోజు గుర్తుపెట్టుకోండి, నల్ల నువ్వులు అంటే శని భగవానుడి యొక్క ప్రతికూలత నుంచి తప్పించుకోవడానికి నల్ల నువ్వులు, నల్లని దుస్తులు శని భగవానుడి పేరిట ఎవరికైనా దానంగా ఇచ్చినట్టయితే కనుక ఆ సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశము ఎక్కువగా కనబడుతుంది. ఈ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. నమస్తే.